అందరికి దండాలు. టీ టెన్ ఏక్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మూను పెట్టి చెప్తది. రెండు విడతల ఎన్నికలు అయ్యే వరకు మోదీకి తల ప్రాణం తోకకొచ్చింది. ఇక మూడో విడత కూడా షురువయ్యింది. మళ్ళో రాష్ట్రం కూడా బీజేపీకి సుక్కలు చూపెడుతుంది. మరి ఆడ MODI చేసిన ఘనకార్యాలు ఏంది, ఎందుకు జనం కోపానికి వచ్చిండ్రు, అన్ని లెక్కల పత్రాలతో మాట్లాడుకుందాం పాండ్రి. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకునే ముచ్చట ఛత్తీస్గఢ్ది. ఈడ మొత్తం పదకొండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇంకా దేశం మొత్తం మీద ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు నాడు రెండో విడతల గీన్ నుంచి నాలుగు స్థానాలకు ఎన్నికలైనాయి. మిగిలిన ఏడు సీట్లకు మూడో విడతల మే ఏడో తారీఖు నాడు పోలింగ్ అన్నట్టు. జాంజిగిర్, బిలాస్పూర్, కోర్బా, రాయగఢ్ నియోజకవర్గాలల్లా కాంగ్రెస్ బలంగా ఉన్నది. BJP మతం పేరుతోని చేస్తున్న రాజకీయాల్ని అస్సలు అక్కడి గిరిజనులు. గట్లనే కార్పొరేట్లకు దోషపెట్టుడు కూడా సహిస్తలేరు. రాజధాని రాయ్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నుంచి వికాస్ ఉపాధ్యాయకు పోటీగా BJP అభ్యర్థి బ్రిజ్ మోహన్ అగర్వాల్ పోటీకి దిగుతున్నాడు. గీతాప BJP సిట్టింగ్ ఎంపీ సునీల్ సోనిని తీసేసి సీనియర్ ఎమ్మెల్యే అగర్వాల్ ని పెట్టింది. ఈడ ఏడు సార్ల నుంచి BJP గెలుస్తుంది. అయితే గిడ స్టీలు, ఇనుము పరిశ్రమలలో పనిచేసే కార్మికులు ఎక్కువ ఉంటారు. మూడు లక్షల మంది ఎస్సీలు, ఒక లక్ష ఇరవై ఎనిమిది మంది ఎస్టీలు ఉన్నారు. కానీ పట్నాలల్లో ఉన్న పదకొండు లక్షల ఇరవై తొమ్మిది వేల మంది ఓటర్లే కీలకము. ఇక దుర్గు నియోజకవర్గంలో చూస్తే ఒక పారేమో కాంగ్రెస్ గెలుస్తుంది, మళ్ళో పారేమో కమలం గెలుస్తుంది. ఇక దుర్గు పరిధిలో ఉన్న తొమ్మిది అసెంబ్లీ స్థానాలకెళ్ళి కాంగ్రెస్ ఎనిమిది గెలుచుకుంది, BJP ఏమో ఒకటి గెలిచింది. కాంగ్రెస్ నుంచి రాజేంద్ర సాహుకు పోటీగా BJP నుంచి సిట్టింగ్ ఎంపీ విజయ్ బాగెల్ పోటీ పడుతుండు. ఇక మరి గిరిజనులు ఎక్కువ మంది ఉన్న Janjgir S C reserved seat Congress నుంచి శివకుమార్ డీహియా, BJP నుంచి కమలేష్ జంగిడి వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు గీన్ నుంచి. ఈడ పోయిన తాప BJP గెలిచింది. మరి ఇప్పుడు రాహుల్ గాంధీ జోడో యాత్ర ఛత్తీస్గఢ్ లా జాంజిగిర్ నుంచే షురువయ్యింది. ఇక దీంతోటి గీసారి లెక్క మారుతుందనే అనుకోవట్టిరి జనము. ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నాడు జాంజిగిర్ చెంపాలాల MODI పర్యటన చేసిండు. ఇక పర్యటన చేసి పొట్టు పొట్టుగా మతాల నడుమ చిచ్చులు పెట్టే స్పీచ్లే దంచిండని అక్కడ జనం మాట్లాడుకోవట్టిరి. వష్ని కూరకొచ్చేటియా బువ్వకొచ్చేయా, మాకేం చేస్తావో చెప్పరాదు MODI సారు అని సూటిగా అడుగుతున్నారంట అక్కడ జనాలు. ఇక రాయగఢ్ లెక్క ఇంకో తిరుగుందనుకో రాదుర్రి. ఇంకా ఈ నియోజకవర్గంలో క్రైస్తవులను బూచిగా చూపెట్టుకుంటా మాట్లాడుతున్నాడు BJP సీఎం. రాయగఢ్ల గోండు గిరిజనుల ప్రాబల్యం ఎక్కువ ఉంటది. ఎస్టీలకు రిజర్వ్ చేసిన గీ స్థానంలో కాంగ్రెస్ కు బగ్గ పట్టుందన్నట్టు.
ఇక కాంగ్రెస్ సిట్టింగ్ ఎంపీ పుష్పాదేవికి బదులు ఆమె చెల్లె మేనకదేవికి టికెట్ ఇచ్చిండ్రు చెయ్యి పాటోళ్ళు. మేనక తండ్రి రాజా నరేష్ చంద్రసింగ్ మధ్యప్రదేశ్ కాంగ్రెస్ సీఎంగా మంత్రిగా కూడా పనిచేసిండు. కమలం నుంచేమో రాధేశ్యామ్ రాటియా పోటీ చేస్తున్నాడు. దేశంలో ఎక్కువ బొగ్గును ఉత్పత్తి చేసే జిల్లాలల్లా కోర్బా ఒకటి. ఆడ ఆడోళ్ళే ఎక్కువ మంది. ఇక పోటీ కూడా ఆడోళ్ళ నడుమే నడుస్తున్నది. కాంగ్రెస్ అభ్యర్థి జ్యోత్స్నా మహంతుకు పోటీగా కమలం నుంచి సరోజ్ పాండే పోటీ పడుతున్నారు. ఇక మరి గీ నియోజకవర్గం మీద కూడా కాంగ్రెస్ కే పట్టున్నదన్నట్టు. రెండు వేల పద్నాలుగులో తప్ప మిగిలిన అన్ని సార్లు కాంగ్రెసే గెలిచింది. సరోజ్ పాండే రాజ్యసభ సభ్యురాలు, మునుపు దుర్గం నుంచి కూడా ఎంపికయ్యిండ్రు. బొగ్గు గనుల నుంచి దుమ్ము రావడము, పర్యావరణం కలుషితం కావడము, గనుల కోసం భూములు ఇచ్చినోళ్లకు పరిహారం ఇయ్యకపోవడము, ఆడ కొలువులు ఇయ్యకపోవడు, ఇక గిసొంటివైతే శాననే సమస్యలున్నాయి. ఇక మరి గివైతే బీజేపీకి కర్రు కాల్చి వాత పెడతాయి. ఎందుకంటే గిరిజన హక్కులను కాలరాసి కార్పొరేట్లకు లాభం తెచ్చిపెట్టే పని కమలం పార్టీ చేసిందని గిరిజనులే మాట్లాడుకోవట్టిరి. కార్చిచ్చుల పేరిట మైనింగ్ ప్రాజెక్టుల కొరకు అడవులను నరికేస్తుంది. నీళ్ల కోసము ఆదివాసీల ఆందోళనలను రాష్ట్ర BJP సర్కారు అమానుషంగా అణిచివేస్తుంది. ఇంకా ఈడ సరిగ్గా ఎన్నికల ముంగల ఎన్కౌంటర్లు కూడా జరిగినాయి. ఏప్రిల్ పదహారో తారీఖు నాడు ఇరవై తొమ్మిది మంది, ముప్పై తారీఖు నాడు పది మంది మావోయిస్టులను భద్రతా బలగాలు ఎన్కౌంటర్ చేసినాయి. ఇక ఏడాదిలా ఇప్పటిదాకా తొంభై ఒక్క మంది మావోయిస్టులు పోలీస్ కాల్పులలో చచ్చిపోయిండ్రు. నూట ఇరవై మూడు మంది అరెస్ట్ అయ్యిండ్రు, రెండు వందల యాభై మంది లొంగిపోయిండ్రు. ఇక బిలాస్పూర్ లా కాంగ్రెస్ నుంచి దేవేంద్ర యాదవ్, BJP నుంచి తోకన్ సాహులు పోటీకి సై అంటుండ్రు. ఇక మున్పు దేవేంద్ర యాదవ్ బిలాస్ నగరం ఎమ్మెల్యేగా గెలిచిండు. ఈయన దేశంలోనే చాలా చిన్న వయసులా అంటే ఇరవై ఐదు ఏండ్లకే చెయ్యిపాటి నుంచి మేయర్ గా ఎన్నికయ్యిండు అన్నట్టు. ఇక గేమ్ నుంచి రాహుల్ జోడో యాత్ర కూడా జోరుగా నడిచిందనుకో రాదుర్రి. సైబుజ ఎస్టీ రిజర్వ్డ్ స్థానంలో చెయ్యిపాటి నుంచి గోండు జాతి యువ నాయకురాలు శశి సింగ్ నిలబడుతుంది. కమలం పార్టీ నుంచి చింతామణి మహారాజు పోటీ పడుతున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడులా చింతామణి చెయ్యిపాటిల నుంచి కమలంలకు దొరికిండ్రు. గిది గిరిజనులల్లా బాగానే చర్చ నడుస్తున్నది. గంతేకాదు, అదాని గ్రూపు బొగ్గు గన్ల కొరకని రెండు లక్షలకు మీదనే ఇక్కడ చెట్లను నరికేపిచ్చింది. ఇక చూసుకోరాదుర్రి, అడవిని అమ్మలేక చూసుకునే ఆదివాసీలకు గిది ఎంత మాత్రం నచ్చుతలేదు. ఎటు దిక్కు చూసినా గాని BJP సర్కార్ మీద అక్కడ జనం అయితే మస్తు గుస్సైతున్నారు. ఇగో గిట్లున్నది ఛత్తీస్గఢ్ కథ. మరి రెండు తాపల దెబ్బతిన్న కమలం పార్టీకి మూడో తాప కూడా ఖాన్ బైరవుడు ఖాయమంటున్నారు గీ ముచ్చట తెలిసిన మేధావులంతా. జనాలు విన్నారు కదా ముచ్చట, మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాసుడు మర్చిపోకుండ్రి. ఇది ఎలటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి టీ టెన్.